కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి తీవ్ర విషాదం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గుంటూరు జిల్లాలో జరిగిన ఈ విషాద ఘటన చంద్రబాబు నాయుడు గారి యొక్క మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మంత్రి నారాయణ గారు చేసిన పనికి ఒక వ్యక్తి అక్కడ చనిపోయాడు, స్పాట్లో చనిపోయాడు. మంత్రి నారాయణ గారు అక్కడ ఆ స్పాట్లోనే అక్కడే ఉన్నారు ఆయన కూడాను. సో అదేంటంటే రోడ్లు మా ఇంటి మించి మీరు నిర్మించారు, మా ఇల్లుని కూల్చేశారు, మా స్థలం అంతా తీసేసుకున్నారు. ఇప్పుడు మా స్థలాలు కావాలంటే మీ దగ్గరికి వచ్చి మీ బొచ్చు పట్టుకొని మేము బతిమాలవలసి వస్తుంది. ఏంటి పరిస్థితి మాకు? అసలు టీడీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మమ్మల్ని ఎందుకెంత నరకం చూపిస్తున్నారు మీరు? వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ దిశానిర్దేశం చేసేవారు ప్రజలకాలు. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం ఉంటే కనుక నా ప్లేస్లో ఉన్న వ్యక్తికి అయితే కంపల్సరీ వాళ్ళకి ఏదో దిశానిర్దేశం చేసేవారు. కానీ మీరు అసలు పట్టించుకోవట్లేదని చెప్పేసి మంత్రి నారాయణ గారిని అయితే ఒక రాములు అనే వ్యక్తి, వృద్ధుడు మాట ఆయన, రాములు అనే వ్యక్తి నిలదీశారన్నమాట. ఎక్కడ? గుంటూరు జిల్లాలో. గుంటూరు జిల్లాలోని ఈ మంత్రి నారాయణ గారు ఆ గుంటూరు జిల్లా మండలాల్లో ఏవైతే ఉన్నాయో ఆయన ఈ రోజైతే పర్యటించడానికి వెళ్ళారన్నమాట. ఈ పర్యటిస్తున్న సందర్భంలోని ఈ రాములు అనే వ్యక్తి మంత్రి నారాయణ గారిని అక్కడే నిలబడి నిలదీసి నిలబెట్టారన్నమాట. మా స్థలాలు మాకు ఇవ్వడానికే మీ బొచ్చులు పట్టుకుని అడుకోవాల్సి వస్తుంది, ఇదేం పరిస్థితి? మీరు రోడ్డు కావాలంటే రోడ్డు వేసుకోండి, కానీ మాకు స్థలం, మా స్థలం మాకు ఇచ్చేస్తే, ప్రభుత్వం ఏదైతే మా ఇల్లు కూల్చిందో ఆ స్థలం మాకు ఎక్కడ ఇచ్చేస్తే కనుక మాకు జీవనాధారం ఉంటుంది కదా అని చెప్పేసి ఆ రాములు అనే వ్యక్తి అయితే మంత్రి నారాయణ మీద విరుచుపడ్డాడు. సో చిన్న రిక్వెస్ట్ అండి, నేను ట్యాగ్ చేశాను ఇటువంటి టీ షర్ట్లు, షర్ట్లు అటువంటివి కూడా ఇగో ట్యాగ్ చేశానండి. ఆ ట్యాగ్ చేసిన దాంట్లో మీకు నచ్చిన ఏమైనా ఉంటే కనుక మీరు దీని నుంచి అయితే కొనుక్కోండి. ఎందుకంటే యూట్యూబ్ మనకి ఆఫర్ ఇచ్చింది, దాంట్లో పర్సంటేజ్ ఇచ్చింది. ఆ పర్సంటేజ్ మనకి మీరు ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి మీరు కొనుక్కున్నారనుకో, ఆ ఫ్లిప్కార్ట్లో ఇదే టీ షర్ట్ ఇంకెక్కువ రేట్ ఉంటుంది అనమాట. అదే కనుక యూట్యూబ్ ట్యాగ్ చేసిన దాంట్లో మీరు క్లిక్ చేసి వెళ్తే కనుక అదే ఫ్లిప్కార్ట్లో మీకు తక్కువ రేట్ చూపిస్తుంది. దీని నుంచి కొనుక్కోవడం వల్ల మీకు తక్కువ డబ్బులు పడతాయి. దయచేసి కొనుక్కుంటారని కోరుకుంటున్నాను. సో విరిచిపడిన వెంటనే ఆ రాములకి ఐబీపీ ఎక్కువైపోవడంతో టెన్షన్ బాగా కోపంతో మాట. ఎందుకంటే తన ఇల్లు గట్ట కోల్పోయాడు, తన కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉందని మంత్రి నారాయణ దగ్గర అయితే రోధిస్తున్న టైంలోని అతనికి సడన్లీ అయితే హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ రావడంతో అక్కడే కుప్పకూలిపోయాడు. అతనితో పాటు దగ్గర దగ్గరగా కనీసం 30-40 మంది అయితే మంత్రి నారాయణ గారి దగ్గరికి అడగడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో ఆ వ్యక్తులందరూ కూడా అతనికి సిపిఆర్ కూడా ఇచ్చారు. సిపిఆర్ ఇచ్చినా కానీ ప్రయోజనం లేదు. అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఏం చెప్పారంటే అతను అక్కడే మంత్రి నారాయణ గారు ఎదురుగానే చనిపోయారని చెప్పేసి డాక్టర్స్ అయితే డిక్లేర్ చేశారు. సో మంత్రి నారాయణ గారు కూడా అతని మీద అయితే సానుభూతి వ్యక్తం చేశారు. సో ఇదంతా కూడాను చంద్రబాబు నాయుడు గారికి మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ దీన్ని 100% దీన్ని రేజ్ చేస్తుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఒకవేళ ఉంటే కనుక ఈ రాములు అనే వ్యక్తి ఒకవేళ కూల్చినా కానీ దిశానిర్దేశం చేస్తారు ఏదో ప్లేస్లోని.
అతనికి మీ ప్లేసెస్తో మీరు అలాగే ఇల్లు కట్టుకోండి, మేము దానికి సంబంధించిన సగం డబ్బులు ఇస్తామని చెప్పేసి వైసీపీ అంటది. ఎందుకంటే గత ప్రభుత్వంలోని స్థలాలు ఇచ్చినప్పుడు వాళ్ళే ఎంకరేజ్ చేసి మేము 1.5 లక్షల దాకా ఇస్తాం, ఈ 1.5 లక్షలతో మీరు మీ డబ్బులు కొంచెం వేసుకుని ఇల్లు కట్టుకోండి అని చెప్పేసి ఈ వైఎస్ఆర్ ఇల్లు పథకాలు అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో దానికి వాళ్ళు మద్దతు తెలుపుతూ అందరితో కూడా ఇల్లులు కట్టించారు. సో అదే విధంగా ఈ వృద్ధుడు కూడా అదే రీతిలోనే మంత్రి నారాయణ గారిని అయితే అడిగాడనమాట. దిశానిర్దేశం లేదు, మాకు కనీసం ఎక్కడ ఇస్తారు ప్లేస్ ఇవ్వట్లేదు, మా స్థలం కోసం మీ బొచ్చు పట్టుకుని అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఏంటి మా స్థలాలు ఇస్తారు ఎవరని చెప్పేసి గట్టిగా నిలదీశారు. పాపం వయసు ఎక్కువ అవడంతో, పాపం ఆయనకి వయసు ఎక్కువ ఉండడంతో ఒకేసారి బ్లడ్ ప్రెషర్ పెరిగిపోయి పాపం సడన్ గా హార్ట్ అటాక్ వచ్చి అక్కడే కుప్పకూలిపోయి చనిపోయాడు. సో దీన్ని 100% వైసీపీ నేతలైతే వదలరు. ఎందుకంటే ఇది వైసీపీ నేతలకైతే ఒక అవకాశం అనుకుంటున్నాను నేను. వైసీపీ నేతలైతే దీన్ని కంపల్సరీ రేజ్ చేసి ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ముందు పెడతారని అనిపిస్తుంది. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.